నమస్తే, MCTV NEWS స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఏపీఐఐసి డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారోత్సవం అనంతరం నవంబర్ ముప్పైన కృతజ్ఞత ర్యాలీ నిర్వహించడం జరుగుతోంది. మైఫోర్స్ మహేష్ వెల్లడి. ఈ కృతజ్ఞత ర్యాలీలో జనసేన శ్రేణులు పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి. వైసీపీ నాయకుల సవాల్తో మెడికల్ కళాశాల వద్దకు అనుచరులతో చేరుకున్న తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు. పోలీసుల జోక్యంతో సద్దుమణిగిన వైసీపీ టీడీపీ నాయకుల ఘర్షణ. అయిపోయిందండి. ఏపీఐఐసి డైరెక్టర్లుగా ఈ నెల ఇరవై ఆరున విజయవాడలో ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుందని, నవంబర్ ముప్పైన ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలియజేసుకోవడం కోసం madanapalle పట్టణ పురవీధుల్లో కృతజ్ఞత ర్యాలీ నిర్వహిస్తున్నామని మైఫోర్స్ మహేష్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ నాయకులు అమర్ నారాయణ, ఆకేపాటి సుభాశ్రీ, నరేష్, ఉమేష్, భవ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ కృతజ్ఞత ర్యాలీకి ప్రతి ఒక్కరూ హాజరై దిగ్విజయం చేయాలని విజ్ఞప్తి చేశారు. దశాబ్ద కాలం తనతో పాటు జనసేన పార్టీ కోసం కృషి చేసి తాను వేసిన అడుగులో తోడ్పాటును ఇస్తూ సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. జనసేన పార్టీ సీనియర్ నాయకురాలు జయభవ్య మాట్లాడుతూ ఈ కృతజ్ఞత ర్యాలీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు madanapalle ఇండస్ట్రియల్ ఎస్టేట్లోని ఏపీఐఐసి కార్యాలయం నుండి ప్రారంభమై పట్టణ పురవీధుల మీదుగా సాగి మళ్లీ ఏపీఐఐసి కార్యాలయం వద్దకు చేరుకుంటుందని, అనంతరం సన్మాన సభ జరుగుతుందని తెలిపారు. కావున జనసేన పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
ఈరోజు ఈ విలేకరుల సమావేశం యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత మొదటి విడతలోనే ఏపీఐఐసి డైరెక్టర్గా నాకు అవకాశం కల్పించడం జరిగింది. కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల జీవో రావడానికి సంవత్సరం కాలం అయింది. ఈ మధ్యనే జీవో రావడం జరిగింది. సందర్భంగా ఇరవై ఆరున ఈ నెల ఇరవై ఆరున ఏపీఐఐసి టవర్స్ మంగళగిరిలో హెడ్ క్వార్టర్స్లో ప్రమాణ స్వీకారం చేస్తున్నా. అలాగే ముప్పైన madanapalle మన ఇండస్ట్రియల్ ఎస్టేట్ దగ్గర ఉన్న ఏపీఐఐసి ఆఫీస్ దగ్గర నుంచి కృతజ్ఞత ర్యాలీ పేరుతో ఒక ర్యాలీ నిర్వహించున్నాం. కృతజ్ఞత ర్యాలీ ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ madanapalle పట్టణ పురవీధుల మీదుగా కృతజ్ఞత ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాం. నాతో పాటు దశాబ్ద కాలం నన్ను నమ్మి జనసేన పార్టీ జెండా మోసిన నా కార్యకర్తలు, అలాగే నాపై అభిమానంతో ప్రతి కార్యక్రమం దిగ్విజయం చేయడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే నాకు నేను చేసే ప్ర నేను వేసే ప్రతి అడుగులను తోడ్పాటును అందించిన ప్రతి ఒక్కరికి, నన్ను నాకు సహకరిస్తూ నన్ను ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేయడం కోసం ఈ కృతజ్ఞత ర్యాలీ అనేది ముప్పయో తేదీన ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు మన madanapalle ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉన్న ఏపీఐఐసి ఆఫీస్ దగ్గర నుంచి ప్రారంభిస్తాం. ఖచ్చితంగా జనసేన పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, వీర మహిళలు, అలాగే madanapalle పట్టణ ప్రజలు, చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ఇదే నా ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా విచ్చేసి మన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈరోజు రాజకీయాల్లో డబ్బు, రికమెండేషను, వారసత్వము ఉన్న ఈ కాలంలో అవేవి లేకపోయినా కష్టంతో, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో రాజకీయం చేసి ఏ రికమెండేషన్ లేకపోయినా నన్ను గుర్తించి ఆంధ్రాలోనే కాదు తెలంగాణలో కానీ రెండు రాష్ట్రాల్లో రాజకీయం చేయడానికి కానీ రాష్ట్ర వ్యాప్తంగా నాకు పార్టీలో పదవులు కానీ ఎన్నో అవకాశాలు కల్పించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన నా అధినేత దైవ సమానులు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవడం కోసం ఈ కృతజ్ఞత ర్యాలీ నిర్వహిస్తుంది. కావున మీరందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా అందరికీ నా ఒక ఆహ్వానంగా భావిస్తున్నాను.
ప్రజారాజ్యం కానీ ఇటు జనసేన పార్టీని కానీ కంటిన్యూ అవుతూ వాళ్ళతో మా పా మా పార్టీ అని మేము ఓన్ చేసుకొని మేము ట్రావెల్ చేసినందుకు గాను నా మిత్రుడు my doctor Maipoth మహేష్కు APIIC director ఇవ్వడం అనేది అందుకు కృతజ్ఞతగా ఒక కృతజ్ఞత ర్యాలీని ముప్పైవ తేదీ madanapalle పురవీధుల గుండా ఒక యాత్రనైతే ఏది కృతజ్ఞత ర్యాలీ యాత్రను పదకొండు గంటలకు ఏపీఐఐసి ఆఫీస్, మన ఇండస్ట్రియల్ ఎస్టేట్లోని ఏపీఐఐసి ఆఫీస్ నుంచి బయలుదేరి నిరుగట్టివారిపల్లి మీదుగా ఆల్మోస్ట్ ఆల్ మళ్ళీ ఆఫీసుకు చేరుకొని దాని తర్వాత అభినందన సభను ఏర్పాటు చేయాలని చెప్పి మొత్తం జనసేన శ్రేణులందరూ కలిసి ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొని వచ్చి దీన్ని.
పోలీసుల జోక్యంతో మెడికల్ కళాశాల వద్ద వైసీపీ టీడీపీ నాయకుల ఘర్షణ తప్పింది. పేద విద్యార్థుల వైద్య విద్య కోసం నిర్మించిన మెడికల్ కళాశాలను ప్రైవేటీపరం చేయకుండా చూడాలి తప్ప కళాశాలను నిర్మించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై నిరాధార ఆరోపణలు చేస్తున్న రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబుపై శనివారం నాడు తంబళ్లపల్లి నియోజకవర్గం వైసీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఇరవై ఏడు కోట్ల రూపాయలను వైఎస్ఆర్ ప్రభుత్వం ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీ నిర్మిస్తే తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు మూడు కోట్లు కూడా ఖర్చు పెట్టకుండా డబ్బులు దోచేశారనడంపై మండిపడుతూ అలాంటి మాటలు మాట్లాడడం తగదని ఆదివారం ఉదయం పది గంటలకు మెడికల్ కళాశాల వద్ద ఆధారాలతో నిరూపిస్తామంటూ వైసీపీ నాయకులు సవాల్ విసిరిన విషయం తెలిసిందే. ఆదివారం ఉదయం పది గంటలకు మెడికల్ కళాశాల వద్దకు భారీగా వైసీపీ శ్రేణులు చేరుకున్నాయి. ఇదే సమయంలో తెదేపా వర్గీయులు కూడా అక్కడికి చేరుకున్న కొందరిని చితకబాదడం జరిగింది. ముందస్తు సమాచారంతో పోలీసులు ఇరు వర్గాలను చెరోవైపుకు పంపించి గొడవ సద్దుమణిగించారు.
ఒక ఇంజనీర్ని తీసుకురా, ఇది మూడు కోట్లు విలువ చేస్తుందా, నాలుగు కోట్లు చేస్తుందా, లేదా నలభై కోట్ల వరకు జరిగిందా, నీకు ఒక అవగాహన వస్తుంది. ఎందుకు నీ స్వార్థం, నీ పదవులు, నీకు ఈ madanapalle రాజకీయంలో సరిగా ప్లేస్ లేదు. నువ్వు ప్లేస్ ఏర్పరచుకోవడానికి ఇక్కడ మీకున్న కుమ్ములాటల్లో పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీని ఏదో ఒకటి అంటుంటే నాకు ప్లేస్ ఏర్పడుతుందనే ఉద్దేశంతో మాటి మాటికి మాటి మాటికి నువ్వు మైకు నీ ముందర పెట్టిన ప్రతిసారి పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు జపం చేస్తావు, పొద్దున్నే కబర్దారంటావు, రాత్రికి బెంగళూరులో వచ్చి కాళ్ళు పట్టుకుంటావు. ఇది నీ బతుకు. ఆధారాలు బయట పెట్టమంటావా? నీ బతుకును బయట పెట్టమంటావా? ఎందుకు నోరుంది కదా. ఇన్ని రోజులు మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారు కానీ మీరెవ్వరు కానీ ఏం మాట్లాడొద్దండి. మాట్లాడిని ఎంత మాట్లాడితే మనం ఓపికగా చూస్తూ ఉన్నామంటే చూసుకొని ఉన్నాం. మేము ఇక్కడ మెడికల్ కాలేజీ గురించి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మెడికల్ కాలేజీ గురించి ప్రెస్ మీట్ పెట్టడానికి నీకు ఈరోజు చేస్తే అరెస్ట్ చేస్తామని నాకు నోటీస్ ఇచ్చినారు. మెడికల్ కాలేజ్ గురించి కాదు ఇక్కడ టాపిక్. నువ్వు మాట్లాడిన మా పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీని నువ్వు మాట్లాడుతున్న చిల్లర కానివి చిల్లరలాగా మాట్లాడుతున్నావు. మాట్లాడిన ప్రతిసారి నోరు అదుపులో పెట్టుకో, నీకు రోజులు దగ్గర పడ్డాయి. మరీ మరీ చెప్తున్నా, నోరు అదుపులో పెట్టుకో.
శ్రీ సత్యసాయిబాబా తమ మధ్యనే ఉన్నారని, ఆయన శత జయంతి సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని madanapalle సత్యసాయిబాబా సేవా సమితి సభ్యులు తెలిపారు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శతవార్షిక జయంతి వేడుకల్లో భాగంగా madanapalle నందు madanapalle సమితి ఆధ్వర్యంలో ఉదయం ఐదు గంటల నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ madanapalle పట్టణంలోని శ్రీ సత్యసాయిబాబా సమితి కేంద్రంలో ఉదయం ఓంకారం, సుప్రభాతం, నగర సంకీర్తన, పతాకావిష్కరణ, స్వామివారి సహస్రనామార్చన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. సాయి భక్తులు సత్యసాయిబాబా రథాన్ని పురవీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. అదేవిధంగా మహిళలకు ఉచిత చీరలు, పదిహేను మంది పురుషులకు ప్యాంట్లు, షర్ట్లు పంపిణీ చేశారు. దాదాపుగా ఆరు వందల మందికి మహానారాయణ సేవ జరిగింది.
సార్ ఇటు చూడండి.
పాషండ సదాచార ప్రవర్తిక తాపత్రయాపసారాధ్య తనుమధ్య తమోపహ చితిస్తత్పదలక్షార్థ చిదేకరసరూపిణి స్వసంతతి పరా ప్రత్యక్షతి రూపా పశ్యంతి పరదేవత మధ్యమ పూజిత శృంగారరస సంపూర్ణ జయ జాలంధర బృహస్తర్పణ తర్పిత సద్య ప్రసాదిని విశ్వసాక్షి షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి కౌముది భక్తహాగతమోభేద భానుమద్భాను సంతతిని శివదూతి శివ పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర జడశక్తిర్జడాత్మిక గాయత్రీ వ్యాపృతి సంధ్య గజబృంద నిషేవిత తత్వాసన తత్వమయీ పంచకోశ.
భగవాన్ భగవాన్ బాబా వారి నూరవ జన్మదినోత్సవ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా స్వామివారి భక్తులందరూ కూడా వేడుకలు జరుపుకోవడం జరుగుతోంది. ఇక్కడ మదనపల్లి సత్యసాయి సేవా సమితి మదనపల్లి నందు కూడా ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు పూజా కార్యక్రమాలు మొదలైనటువంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా తెల్లవారి నగర సంకీర్తన, ఏడు గంటలకి పతాకావిష్కరణ, తొమ్మిది గంటలకి స్వామివారి సహస్రనామార్చన, పది గంటలకి స్వామివారి ఊరేగింపు, అదేవిధంగా పన్నెండు గంటలకి మహానారాయణ సేవ నిర్వహించడం జరుగుతుంది. మరి సాయంత్రం ముఖ్య ఆధ్యాత్మిక ఆధ్యాత్మికవేత్తల ప్రసంగం ఉంటుంది, భజన ఉంటుంది. దాని తర్వాత స్వామివారి ఉయ్యాలోత్సవము, తర్వాత మహామంగళహారతి, ప్రసాదం వినియోగము ఉంటుంది. కావున భక్తులందరూ కూడా దీనిలో పాల్గొని వేడుకల్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. సాయి.
రెండు గంటలకి పేదవారికి స్త్రీలకు చీరలు, పురుషులకు పంచెలు వినియోగం కూడా జరుగుతుంది. ఇది మా సమితి తరపునే ఉచితంగా ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి కార్యక్రమం. ఇందులో భాగం అది కూడా.
శంకర్ నేత్రాలయం వారి ఆధ్వర్యంలో ప్రతి నెల నాలుగవ ఆదివారం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుందని కంటి వైద్యులు మురళి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని జీఆర్టీ ఉన్నత పాఠశాల నందు మిషన్ ఫర్ విజన్ సాయి మాతా సేవా ట్రస్ట్ జిల్లా అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో శంకర్ నేత్రాలయ చెన్నై వారిచే ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. ఈ శిబిరంలో పెద్ద ఎత్తున ప్రజలు కంటి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. శస్త్రచికిత్సలు అవసరమైన వారికి చెన్నైలోని శంకర్ నేత్రాలయ ఆసుపత్రి నందు ఉచితంగా శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుందని నిర్వాహకులు చిన్ని విజయ తెలిపారు.
సార్ ఏం వచ్చేది లేదు ఇప్పుడు. నన్ను చూడు. బ్యానర్ అంతా తీసేయాలి సార్. బయట గేట్ కూడా బ్యానర్ ఉంది సార్. ఇక్కడ చూడు, నన్ను చూడు, నన్ను చూడు. ఏడు చూడు, ఏడు చూడు. చిన్ని సార్ బాయ్, ఇస్మాయిల్ బాయ్. ఆ చూడు ఒకసారి. చూడు కదా, భోజనం చేసి ఒక చోట వేయాలి, ఎక్కడంటే అక్కడ వేయకూడదు. కాగితాలు ఎక్కడంటే అక్కడ పడేయద్దండి, ఒక చోటగా వేయండి. మేము చెన్నై శంకర నేత్రాలయ హాస్పిటల్ మరియు మిషన్ ఫర్ విజన్ ట్రస్ట్ నుంచి ఇక్కడ క్యాంపులు చేస్తున్నాము. గత ఇరవై సంవత్సరాలుగా మన madanapalle లో చేస్తున్నాము. దీనికి కారణం చేయించే వాళ్ళు ఎవరంటే సాయి మాతా సేవా ట్రస్ట్ కుప్పం మరియు madanapalle. ఇక్కడ మన madanapalle లో గత ఇరవై సంవత్సరాలు చేస్తున్నాం. వీరికందరికీ చెన్నైలోని శంకర నేత్రాల హాస్పిటల్లో వీళ్ళకంతా ఉచితంగా ఆపరేషన్ చేస్తున్నాము. పోను రాను బస్సు సౌకర్యం కల్పిస్తున్నాము, ఉచిత భోజన సౌకర్యం కల్పిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ క్యాంపులు చేసుకుంటాను దానికి కారణం ఎవరంటే శ్రీమతి విజయమ్మ చిన్ని సార్. అదేవిధంగా ఇక్కడ వాలంటీర్ సర్వీస్గా ఇస్మాయిల్ సార్ గారు ప్రతి నెల వచ్చి వీళ్ళకి ఏం కావాలో ఏం సౌకర్యం కావాలో చూస్తున్నారు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఎవరికైతే కంటి లోపం తక్కువగా ఉందో వాళ్ళందరూ వచ్చి మీ కంటిని బాగు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
ప్రమాదంలో గాయపడిన వైసీపీ కార్యకర్తకు తామంతా అండగా ఉన్నామని ఆ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle నియోజకవర్గం నిమ్మనపల్లి మండలంలోని వెంగంవారిపల్లె పంచాయతీ గొల్లపల్లి నందు ఇటీవల జరిగిన ప్రమాదంలో గాయపడిన వైసీపీ కార్యకర్త కదిరప్పను పరామర్శించారు. ఆయన కుమార్తె వివాహ నిశ్చితార్థ కార్యక్రమంలో నిసార్ అహ్మద్ పాల్గొని వధూవరులను ఆశీర్వదించారు.
ఆయనకి ఒక కోరిక మిగిలిపోయింది సార్. ఈసారి తీర్ద్దాం అనుకుంటే వాళ్ళు
madanapalle అయ్యప్ప స్వామి ఆలయంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన జరిగే పడిపూజ మహోత్సవం కేరళ అయ్యప్ప దేవస్థానం ప్రధాన అర్చకులు మనోజ్ తంత్రి ఆధ్వర్యంలో జరుగుతుందని ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామి ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ జిల్లా మంత్రి, ఎమ్మెల్యే సహకారాలతో ఈ పడిపూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. అలాగే ఈ నెల ఇరవై ఎనిమిదిన గణపతి హోమం, భగవతి సేవ, కళాభిషేకం రిపీట్ భగవతి సేవ, కలశాభిషేకం, ఇరవై తొమ్మిదిన పడిపూజ ఘనంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు.
వేలు. మేము ఒకసారి ప్లే చేసి కొంచెం ఇరవై ఎనిమిది వచ్చింది డేట్ చెప్పినామా?
ఏదో బిల్లు మాకు బిల్లు ఉండాలన్నా, సరేనా? ఏది ఇస్తే అది పర్లేదు.
శరణమయ్యప్ప. అష్టాదశ మహాసారం శాస్త్రాదర్శనదాయకం విదితం శుద్ధ ఉత్కృష్టం సన్నిధానం నమామ్యహం. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం భగవతీ సేవతో మొదలుపెట్టి తదుపరి ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఆరు గంటలకి గణపతి అష్టద్రవ్య మహాగణపతి హోమం, తదుపరి కలశాభిషేకం, సాయంత్రం పడిపూజా మహోత్సవం మన ఆలయంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. దీనికి అయ్యప్ప భక్తులు, పట్టణ పుర ప్రముఖులు, పట్టణ ప్రజలు అందరూ వచ్చి స్వామి యొక్క కృపా కటాక్షాలకి పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఈ అయ్యప్ప స్వామి madanapalle అయ్యప్ప స్వామి దేవస్థానం నందు ఈ నెల పదహారు నుంచి అన్నదాన కార్యక్రమం ఉంది.
పొద్దున సాయంత్రం ఈ అన్న ప్రసాద వితరణ ఉంది. స్వామి శరణం. స్వాములకి విన్నపం, స్వాములు బయట ఎక్కడెక్కడ హోటల్లో ఇక్కడ అక్కడ తింటున్నారని తెలుస్తుంది. ఈ గుళ్ళో ప్రతి నిత్యం అన్నదానం జరుగుతోంది. కాబట్టి ఎక్కడ తినకుండా ఇక్కడికే వచ్చి ఈ ప్రసాదం స్వీకరించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. అలాగే వసతి లేని వాళ్ళు ఎక్కడో పడుకోవాలని ఏం లేదు, ఇక్కడ మందిరం ఉంది. అయ్యప్ప దేవస్థానంలో ప్రతి స్వామి ఇక్కడ పడుకోవడానికి అవకాశం ఉంది. వాళ్ళ ఆధార్ కార్డు ఒకటి చూపిస్తే చాలు, ఇక్కడ వచ్చి పడుకోవడానికి అవకాశం ఉంది. నిత్యం ఇక్కడ స్నానం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు అయ్యప్ప గుడికే రావాలి. అయ్యప్ప గుడి ఇక్కడ జరిగే కార్యక్రమాలు చూడాలి. ఇక్కడ జరిగే ప్రసాదం స్వీకరించి పోవాలని ప్రతి స్వామికి విన్నవించుకుంటున్నాం. స్వామి స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఏపీఐఐసి డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారోత్సవం అనంతరం నవంబర్ ముప్పైన కృతజ్ఞత ర్యాలీ నిర్వహించడం జరుగుతోంది. మైఫోర్స్ మహేష్ వెల్లడి. ఈ కృతజ్ఞత ర్యాలీలో జనసేన శ్రేణులు పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి. వైసీపీ నాయకుల సవాల్తో మెడికల్ కళాశాల వద్దకు అనుచరులతో చేరుకున్న తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు. పోలీసుల జోక్యంతో సద్దుమణిగిన వైసీపీ టీడీపీ నాయకుల ఘర్షణ. అయిపోయిందండి. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.